రే సాంబిగా, తెలుగు ప్రజలు ఏం పాపం చేసుకున్నారా, ఈ విధంగా తగులుకున్నావేంట్రా అని TV5 Sambasiva Rao గారిని తెలుగు ప్రజలు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ అభిమానులు, జగన్మోహన్ రెడ్డికి అభిమానులు విపరీతంగా ఈరోజు ట్రోల్ చేసే పనిలో ఉన్నారు. అదేవిధంగా సాంబిగాన్ని అలా వదిలేయకండిరా, ఎవరికన్నా చూపించండిరా బాబు వాణ్ణి అంటూ సోషల్ మీడియాలో వస్తున్న ట్రోల్స్ ఒకటి రెండు కాదు. ఎందుకంటే TV5 Sambasiva Rao ఎప్పుడు ఏం మాట్లాడినా అది ఒక కామెడీ పీస్లా మాట్లాడినట్టే జనాల్లోకి వెళ్తుంది. అతను మాట్లాడే మాటలు ఆ విధంగా ఉంటాయి. మరి జర్నలిజంలో ప్రజా సమస్యల గురించి ప్రస్తావించకుండా ఎంతసేపు చంద్రబాబు నాయుడిని మరియు లోకేష్ బాబుని వెనకేసుకురావటమే సాంబశివరావు యొక్క పని. అందులో భాగంగానే నెటిజన్లు కూడా ఆ విధంగా ట్రోల్ చేస్తూ ఉంటారు. ఈరోజు వీడియోలో సాంబశివరావు ఏం మాట్లాడాడు, నెటిజన్లు ఎందుకు ఆ విధంగా ట్రోల్ చేస్తున్నారు, ఒక్కసారి ఇతని వీడియో చూస్తాం.
ఉమెన్ క్రికెటర్స్ లోకేష్ గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు.
అవునండి, సీరియస్ మ్యాటర్ నాకు తెలుసు. చాలా మంది అలా తయారవుతున్నారు.
ఇవాళ entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఇవాళ entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు.
అవునండి, సీరియస్ మ్యాటర్ నాకు తెలుసు. చాలా మంది అలా తయారవుతున్నారు.
TV5 Sambasiva Rao ఎందుకు ఆ సందర్భంలో మాట్లాడాడు, ఏం మాట్లాడాడు అనేది ఈ వీడియో చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. తర్వాత మనం విశ్లేషించుకుందాం.
ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉంటే, విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు? ఓ రోజు అట్టా చేపల్లో తిరుగుతాడు, ఓ చోట ఆగుతాడు, తర్వాత మొత్తం చేపల్లో తిరుగుతాడు, మరుసటి రోజు లండన్ పోతాడు. ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు, వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడటానికి పోతాడు.
ముఖ్యమంత్రి గారు ఎక్కడా, మరి లోకేష్ గారు ఎక్కడ? మీకెందుకులే సార్, అంత పెద్ద పెద్ద వాళ్ళ గురించి మీకెందుకులేండి.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
ఒక్కసారి ఆలోచించండి, Chandrababu Naidu గారు లోకేష్ గారిని ఎలా తీర్చిదిద్దారు, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా. ఇవాళ entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు. Entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
వాళ్ళ ముగ్గురు గురించి మీకెందుకు సార్, వదిలేయండి, మీ లెవెల్ కాదులే, వాళ్ళు వదిలేయండి. ఏదో మీ చిన్న చిన్న వాళ్ళు ఉంటారు మీకు.
నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
చూశారుగా TV5 Sambasiva Rao గారిని ఎందుకు సోషల్ మీడియాలో ఆ విధంగా ట్రోల్ చేస్తున్నారు ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి మాట్లాడడానికి ఆయనకి ఏమన్నా సరదానా? మోంతా తుఫాన్ వచ్చింది, వరద బాధితులను పట్టించుకోలేదు, రైతులను గాలి కొదిలేశాడు. దాదాపు కూడా కృష్ణా జిల్లాలో 15 లక్షల ఎకరాల భూములు రైతులు ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. వాళ్ళని కనీసం పట్టించుకోకుండా ఒకరోజు అలా వచ్చి లండన్ వెళ్ళిపోయాడు Chandrababu Naidu గారు. ఆయన కొడుకేమో ముంబై వెళ్ళి క్రికెట్ ఆడుకుంటున్నాడు, ఆడ కబుర్లు చెప్పుకుంటున్నాడు అని జగన్మోహన్ రెడ్డి అనటంలో ఏం తప్పుంది? మోంతా తుఫాను బాధితుల్ని, రైతుల్ని మీరు ఎందుకు ఆదుకోలేదు అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తే తప్పేముంది? TV5 Sambasiva Rao గారు ఒక జర్నలిస్ట్గా ప్రజా సమస్యల పట్ల, రైతులు పడుతున్న కష్టాల పట్ల మీరు ప్రశ్నించాల్సింది పోయి ఒక ప్రతిపక్ష నాయకుడు రైతుల దగ్గరికి వెళ్ళేసి రైతుల బాధలు వింటూ రైతులకు నష్టపరిహారం చెల్లించట్లేదు, మీరు ఒకరోజు అట్లా వచ్చి వెళ్ళిపోయారు, లండన్ చెక్కేశారు అంటే ఆ రైతుల సమస్యల తరఫున మీరు వకల్తా పుచ్చుకుని మాట్లాడాలి, ప్రభుత్వాన్ని విమర్శించాలి, ప్రభుత్వం దగ్గర నష్టపరిహారం వచ్చేటట్లు, రైతులకు మేలు జరిగేటట్లు మీరు ప్రయత్నించాలి. అలా చేయకపోగా చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి ఒత్తాసు పలుకుతూ వాళ్ళ భుజాలకు ఎత్తుకుని లోకేష్ బాబు గారిని ఎలా తీర్చిదిద్దాడు, ఆయన ఎలా పెంచాడు, ఒక ఎమ్మెల్సీగా, ఒక మంత్రిగా, ఇప్పుడు ఉమెన్స్ క్రికెట్ టీంకి ఆయనే స్ఫూర్తి అయ్యాడు, ఆయనే ఆదర్శమయ్యాడు. ఈ కబుర్లన్నీ ప్రజలకు దేనికండి? ప్రజలకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇచ్చేస్తే మిమ్మల్ని అసలు ఎవరూ మాట్లాడరుగా. ఒక ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్న ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తే, రైతులకు మంచి చేస్తే మిమ్మల్ని ఎవరూ విమర్శించరుగా, మీ నాయకుడిని ఎవరు విమర్శించరుగా. ఒక కార్యకర్తలాగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా Sambasiva Rao గారు మీరు మాట్లాడుతున్నారు కానీ ఒక జర్నలిస్టు లాగా మీరు మాట్లాడట్లేదు. అందుకే సోషల్ మీడియాలో మిమ్మల్ని ఒక కామెడీ పీస్ లాగా ఏకి పారేస్తున్నారు జనాలు. ఆ విధంగా మిమ్మల్ని ఏకిపారేయటంలో, జగన్మోహన్ రెడ్డి అభిమానులు మిమ్మల్ని ఆ విధంగా ట్రోల్ చేయటంలో ఏమాత్రం తప్పు లేదు. రైతుల కష్టాల గురించి పట్టించుకోకుండా లోకేష్ బాబు గొప్పతనాన్ని గురించి పైకెత్తుతారా? ఇదేనా జర్నలిజం అంటే? అందుకే మిమ్మల్ని ఎలా మాట్లాడాలో అలా సోషల్ మీడియాలో ఏకిపారేస్తుంటే కూడా మిగతా వాళ్ళకి ఎవరికి కనీసం జాలి కూడా కలగట్లేదు. ఒక జర్నలిస్టుగా మీరు ఈ విధంగా ప్రజా సమస్యల్ని తప్పుదారి పట్టిస్తూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది ఏదో తప్పు అని చెప్పేసి ఒక టీవీ ఛానల్లో కూర్చుని మీరు ఆ విధంగా మాట్లాడుతుంటే ఇక సోషల్ మీడియాలో ట్రోల్ చేయక ఇంకేం చేస్తారు చెప్పండి.